గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. జుట్టు విరబోసుకొని వంటలు చేయడం, జుట్టు విరబోసుకొని పూజలు చేయడం, జుట్టు విరబోసుకొని ఫంక్షన్లకు వెళ్ళడం, ఇలాంటివి శుభకార్యాలు, పెళ్ళి, లేదంటే ఏదన్నా ఆడపిల్లలకు చేస్తే ఓణీల ఫంక్షన్ లాంటివి, సీమంతం ఫంక్షన్ లాంటివి, ఇలాంటి గృహప్రవేశాలు లాంటివి, అక్కడ సత్యనారాయణ వ్రతం కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇలాంటి శుభప్రదమైన చోట్లకి జుట్టు విరబోసుకొని ముస్తాబై వెళ్ళడం. ఈ ఎక్స్ట్రాలను ఖండించడానికి ఈ వీడియో. మీకెందుకు, ఎవరిష్టం వాళ్ళది అని పెట్టుకునే కామెంట్లు పెట్టుకోండి. మీరు అంతకంటే ఏం చేయగలుగుతారు? నేనైతే ఖచ్చితంగా ఈ విషయాల గురించి మాట్లాడే కెపాసిటీ నాకుంది. ముందైతే జుట్టు విరబోసుకొని వంటలు చేయడం అనేది శుద్ధ అబద్ధం. చాలా చిరాగ్గా ఉంటుందండి. 2-3 రకాల వంటకాలు వండి ఒక వంటంతా చేయాలి అంటే రెగ్యులర్గా జుట్టు విరబోసుకునే అలవాటు ఉన్న సెలబ్రిటీలు కూడా ఈ వంట మార్పు చేయాలి అనుకున్నప్పుడు ఆ జుట్టు బ్యాండేజ్ పైకి బిగించే చేస్తారు. ఎందుకంటే చిరాగ్గా మొహం మీద అడ్డుపడుతూ ఉంటుంది, గ్యాస్ సెగా పొగా తగులుతూ ఉంటుంది. కానీ ఈ చేసి చూపించే వాళ్ళు ఉంటారు చూసారా, కెమెరాలు పెట్టుకొని, వీళ్ళు మాత్రం అసలు ఏమీ జరగనట్టే మేకప్ కూడా చెదరకుండా జుట్టు ఎరబోసుకొని చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా కెమెరా కోసము చేసుకునేది తప్ప అబద్ధము. ఇహ జుట్టు విరబోసి పూజలు చేయడము, జుట్టు విరబోసి ఫంక్షన్కి వెళ్ళడం అనేది ఉంది చూసారు. ఇది ఖచ్చితంగా భారతీయ సాంప్రదాయాన్ని, సనాతన ధర్మాన్ని 100% అవమానించడమే, గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా జుట్టు విరబోసుకొని ఫంక్షన్లకు పోవడం ఏమిటి, శుభకార్యాలకు పోవడం, గుళ్ళకు పోవడం అనేది ఖచ్చితంగా భారతీయ సాంప్రదాయాన్ని అవమానించడమే. ఇలాంటి వాళ్ళు కవర్ చేసుకుంటూ చెప్తున్న మాటలు ఏమిటో తెలుసా? అమ్మవారు కూడా రకరకాల ఫోటోల్లో, చిత్రపటాల్లో జుట్టు విరబోసుకొని ఉంటుంది కదా, కాబట్టి అమ్మవారిలాగా తయారవడానికి మేము కూడా జుట్టు విరబోసుకొని ఉంటున్నాము. ఇది వీళ్ళు కవర్ చేసుకోవడానికి చెప్పుకునే మాటలు అని గుర్తుపెట్టుకోవాలి. జుట్టు విరబోసుకొని తిరిగితేనట అమ్మవారు కూడా జుట్టు విరబోసుకునే ఉంటుంది కాబట్టి నెగిటివ్ ఎనర్జీ పోతుందట. అదే జుట్టు జడేసి ముడి పెట్టుకొని బిగిస్తేనట, జుట్టు ముడి పెట్టుకొని ఉంటేనట నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుందట. ఈ విధమైన ప్రచారాలు కూడా ఈ కాలంలో మొదలయ్యాయి. అవి నేను కూడా విన్నాను. కొందరైతే కామెంట్ సెక్షన్లో వీటి గురించి చెప్పండి అని కూడా అడుగుతున్నారు. మామూలుగా అమ్మవారు జుట్టు అంతా విరబోసుకొని ఉంటుంది అనేది మీకు చిత్రపటాల్లో, ఫోటోల్లో, అందులోని ఈ మధ్య ఏఐ జనరేటర్ తోటి సృష్టించిన, జనరేట్ చేసిన ఫొటోస్లో ఎక్కువ చూపిస్తున్నారే తప్ప నిజానికి అమ్మవారు ఆ విధంగా జుట్టు విరబోసుకొని ఉండదు. మనం ఫోటోల్లో చూసి భ్రాంతి చెందుతాం, ఫోటోల్లో కాదు చూడాల్సింది. ఆగమ సాంప్రదాయంలో అమ్మవారి రూపాన్ని లేదా దేవీ దేవతల రూపాల గురించిన వర్ణన ఉంటుంది. ఆ వర్ణన ప్రకారమే విగ్రహాలు అవి చెప్తూ ఉంటారనమాట. ఆగమం ప్రకారం చెక్కే విగ్రహాల గురించి మాట్లాడుతున్నాను నేను ఇక్కడ. వాటిలో కూడా వెనక్కి చూస్తే జుట్టు ముడి కనపడుతూ ఉంటుంది. ఇప్పుడు అమ్మవారి విగ్రహం ఉందనుకోండి, ఆగమం ప్రకారం చేసిన అమ్మవారి విగ్రహానికి వెనక జుట్టు విరబోసి ఉండదు, ఇంత ముడి కనపడుతూ ఉంటుంది ప్రత్యేకంగా. రకరకాల పోత పోసిన ఇత్తడి, ఇనుము కలిపి పోత పోసిన విగ్రహాల్లో జుట్టు విరబోసి ఆ విధంగా కనపడుతూ ఉంటాయి. అవన్నీ పోత పోసిన విగ్రహాలు, ఆగమం ప్రకారం చేసిన విగ్రహాలు కాదు. విగ్రహాల్లో కూడా ఇన్ని రకాలుగా ఉన్నాయనే విషయము పాపం చాలా మందికి ఇప్పటికి కూడా తెలియదు. సరే, మనకి శాస్త్రాలలో కూడా అమ్మవారి కొప్పు గురించిన వర్ణన ఉంటుంది. సౌందర్యలహరి లాంటివి చూసుకోండి, లేకపోతే ఇతర ఏ విధంగా కూడా చూసుకుంటే అమ్మవారి కొప్పు గురించి లేదా సీతమ్మవారి జడ గురించి వీటి గురించి వివరాలు ఉంటాయి. అలాగే ద్రౌపదిని కొప్పు బట్టి దుశ్శాసనుడు ఈడ్చుకొచ్చాడు అని కూడా మనకి స్పష్టంగా భారతంలో కనపడుతుంది. ఆవిడ కొప్పు పెట్టుకుంటే కొప్పు పట్టి వీడు ఈడ్చుకొస్తే వీడి చేయి తగిలి ఆ లాగినప్పుడు ఆ బలానికి ఆ కొప్పు ఊడొచ్చి జుట్టు విడివడింది. అలాగే మనకి భాగవతంలో చూసుకుంటే వెన్న తింటున్న కృష్ణుడు వాళ్ళ అమ్మకు దొరకకుండా పరిగెడుతూ ఉంటే వాళ్ళ అమ్మ కృష్ణుడిని ఎలా అయినా పట్టుకోవాలి కన్నయ్యనని యశోదాదేవి వెంట పరిగెడుతూ ఉంటే ఈతను చెక్కకపోతే పరిగెత్తి పరిగెత్తి అలసటొచ్చి యశోదకి చెమటలు పట్టి పరిగెత్తగా పరిగెత్త ఆవిడ కొప్పు ఊడి వచ్చింది, ఆవిడ కొప్పు ఊడి జుట్టు విడిపడింది అని కూడా మనకి స్పష్టంగా భాగవతంలో కనపడుతుంది. ఇలాగ రకరకాలు ఇవన్నీ చూస్తే ఏమర్థమవుతుందంటే మన ప్రాచీన మహిళలు ఎప్పుడు కూడా జుట్టు విరబోసుకుని ఉండేవాళ్ళు కాదు. జుట్టుని జడని వేణి అంటారు సంస్కృతంలో, జడకు వేణి అని పేరు అనమాట. అంటే నల్లటి పొడవాటి జడకి వేణి అని పేరు. నీలవేణి అంటే అర్థం ఏంటో తెలిసిన, నీలం అంటే నల్లటి జడ ఉన్న మహిళ అని దానికి అర్థం. నీలవేణి అని పేరు పెట్టుకుంటారు కొందరు, దానికి అర్థం అది. నల్లటి పొడవాటి జడ ఉన్న మహిళకు నీలవేణి అని పేరు. వేణి అంటే జడ. కాబట్టి జడ వేసుకోవడము లేకపోతే కొప్పు పెట్టుకోవడము ఇవి రెండే తప్ప జుట్టు విరబోసుకోవడం అనేది మనకి ఎక్కడా మన పురాణాల ఇతిహాసాల్లో కూడా కనిపించదు. అలాగే ఆ కొప్పుకు కూడా చక్కటి వర్ణన ఉంటుంది. ఆ కొప్పు మంచి సువాసనాభరితమైన కొప్పు అని, దానికి ఎంతో సుగంధభరితమైన పుష్పాలతో అలంకరించుకొని ఆభరణాలతో అలంకరించుకొని ఉంటే ఆ పుష్పాల మీద వచ్చిన వాసనలకి ఆ కొప్పు మీద ఈ సీతాకోక చిలుకలు తుమ్మెదలు ఝుమ్ ఝుమ్ అని ఝుంకారం చేస్తూ తిరుగుతూ ఉంటాయని అమ్మవారి కొప్పు గురించి విశేషమైన వర్ణన మనకి శాస్త్రాలలో కనపడుతూ ఉంటుంది. సీతమ్మవారి జడ గురించి వీటి గురించి కూడా మనందరికీ అనుభవమే, అందరం వినే ఉంటాం రామాయణంలో కానీ ఎక్కడైనా సరే. అంటే ఏంటంటే చాలా పొడవాటి నిడిపాటి జుట్టు ఉండేది, దాన్ని జడ వేసుకోవడము కొప్పు పెట్టుకోవడం ఈ రెండు జరిగాయి తప్ప జుట్టు విరబోసుకోవడం అనేది లేదు. మరి అమ్మవారి జుట్టు విరబోసుకుని ఎప్పుడు కనపడుతుంది అంటే రాక్షస సంహారం చేసే సందర్భంలో మాత్రమే కనపడుతుంది. మహిషాసుర మర్దిని, అలాగే ఇంకా కొన్ని కాళీ, ఈ విధంగా రాక్షస సంహారం చేసే సమయంలో ఏదైనా ఒక ఫైటింగ్ జరిగేటప్పుడు సహజంగానే కొప్పు ఊడిపోతుంది కదండి. కొప్పు ఊడిపోయినప్పుడు ఏమవుతుంది, కేశాలన్నీ కూడా కేశపాశాలు అంటారన్నమాట, మొత్తం అన్నీ కూడా ఊడిపోయి వేలాడుతూ కనపడతాయి. ఊడిపోయి ఆ జుట్టంతా కొప్పు ఊడి ఆ జుట్టంతా కూడా ఇటు అటు చెదిరి మొహం మీద పడి వెనకపడి ఒక చూడటానికి భయంకరంగా కనపడుతూ ఉంటుంది ఆ రూపం. ఈ రూపం మనం ఎప్పుడు చూస్తామంటే రాక్షస సంహారం చేసేటప్పుడు చూస్తాము. మిగతా సందర్భాల్లో చూడం. మిగతా సందర్భాల్లో చక్కటి కొప్పు చక్కటి జడతోటే ఆవిడ ఆభరణాలు పుష్పాలు ధరించి కనబడుతూ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. నేను శాస్త్రాలలో ఉన్న విషయాన్ని ఇక్కడ చెప్తున్నాను. ఇహ ఈ సత్యనారాయణ వ్రతాలు జరిగితే పిలిస్తే వెళ్ళి, గృహప్రవేశాలకు వెళ్ళి, ఆడపిల్లల ఓడి ఫంక్షన్లు, మెచ్యూర్ ఫంక్షన్లకు వెళ్ళి, ఎవరిదైనా శుభమాని పెళ్ళి అయితే వెళ్ళి, ఎవరింటే ఏదైనా కేదారేశ్వర వ్రతమో ఇంకొక వ్రతం అని కార్యక్రమం చేసుకున్నట్టే పోయి ఆ పెళ్ళికి లేదంటే ఆ శుభకార్యాలకి వ్రతాలకి తయారయ్యి పట్టు చీరలు కట్టి లేదా డ్రెస్సులేసి జుట్టు మాత్రం విరబోసుకొని పోయి ఆ ఇంట్లో అశుభం సృష్టించడానికి, నెగిటివ్ ఎనర్జీ తీసుకురావడానికే మీరు పోతున్నారన్న విషయం పోయేవారు గుర్తుపెట్టుకోవాలి. నా మీద ఖచ్చితంగా కౌంటర్ వీడియోలు వస్తాయి. ఎందుకంటే జుట్టు కత్తిరించుకొని మా ఇష్టం వచ్చినట్టు ఎర్రబోసుకుని తిరిగితే నువ్వు అడుగుతావా అని కొందరు లేడీస్ మొదలు పెడతారు, వస్తారు రానివ్వండి. నేను నిజం చెప్తున్నాను, నిజానికి భయపడాల్సిన పనేముంది? 100% చెప్తున్నానండి. ఎవరైనా శుభమా అని ఒక వ్రతమో పెళ్ళో ఒక శుభకార్యం చేసుకుంటూ ఉంటే ఆ శుభకార్యానికి మనం జుట్టు కత్తిరించుకొని జుట్టు ఎరబోసుకొని జుట్టు బిగించుకోకుండా పొయ్యి తిరిగాము అంటే వాళ్ళకు అశుభం చేయడానికి, ఒక అనాచారము, ఒక దురాచారాన్ని బాగా స్ప్రెడ్ చేయడానికే వెడుతున్నారు అన్న విషయం చెప్పడానికి నేను ఏమాత్రం మొహమాట పడము. ఇదే నిజం కూడా. కావాలంటే మీరు వేదం చదువుకున్న పండితులు పోయి అడగండి, చెప్తారు. ఏమండి పలానా శుభకార్యానికి జుట్టు కత్తిరించుకొని జుట్టు వదిలేసుకొని మేము పోతున్నాము, పోవచ్చా అని అడగండి, ఏం చెప్తారో వినండి. చాలా తప్పండి. మీకు అంత కత్తిరించుకోవాలనుకుంటే మీ ఇంట్లో కత్తిరించుకొని తిరగండి, మీ కార్యాలయాలకి వాటికి కత్తిరించుకొని పోండి. కానీ శుభకార్యాలకి శుభమాని శుభకార్యాలు చేసుకుంటూ ఉంటే ఏదో రండి ఆశీర్వదించడానికి పిలిస్తే మనం జుట్టు కత్తిరించుకొని జుట్టు ఎరబోసుకొని అశుభంగా అమంగళకరంగా ఆ శుభకార్యాల్లో తిరిగితే ఆ అశుభం మొత్తం ఎవరు పిలిచారో వాళ్ళకి కొడుతుంది. అవునా? వాళ్ళ ఇంట్లో తిరిగితే వాడికే కదా కొట్టేది. కాబట్టి మనం దరిద్ర పనులన్నీ చేసి ఈ దరిద్రాన్ని స్ప్రెడ్ చేస్తున్నాం. కాబట్టి ఇలాంటి పిచ్చి పనులు చేసే ముందు ఆలోచన చేయండి. ఎంతసేపటికి ఫ్యాషన్ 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 పిచ్చే తప్ప ఎందుకు చేస్తున్నాము ఈ అనాచారము ఏమిటి, అవతల వారికి ఎఫెక్ట్ అవుతుందా అనే ఆలోచన కూడా మీకు ఉండట్లేదు. జుట్టు కత్తిరించుకునే వంట, జుట్టు విరబోసుకునే పూజ, జుట్టు విరబోసుకునే గుళ్ళు. ఎవరైనా ఏదైనా అడిగారనుకోండి పెద్దవాళ్ళు, మా లేడీస్ అనేస్తున్నారు, మా డ్రెస్సింగ్ గురించి మాట్లాడుతున్నారు, మేము ఎలా ఉండాలో చెప్పడానికి మీరెవరు అంటే, మీరు ఎలా పడితే అలా ఉండి గుళ్ళకి వెళ్ళకూడదు. గుళ్ళకి వెళితే హిందూ ధర్మంలో పెద్దవాళ్ళకి అడిగే హక్కు కూడా ఉంటుంది. తిరగబడే హక్కు మీకుంటే అడిగే హక్కు, ఖండించే హక్కు హిందూ ధర్మం పాటించే వాళ్ళకు ఉంటుందమ్మా, గుర్తుపెట్టుకోవాలి. 100%, 200%, 300%, 1000% నేను చెప్తాను. జుట్టు వెరబోసుకొని తిరగడము, జుట్టు వెరబోసుకొని వంటలు చేయటం, పూజలు చేయటము, ఎవరికన్నా వెళ్ళి వాళ్ళ ఇళ్ళలో తిరగడము, శుభకార్యాలు జుట్టు ఎరబోసుకొని పోయి తిరగడము 100% అనాచారము, దురాచారము, దరిద్రము, దురదృష్టకరం, మన దేశపు దౌర్భాగ్యం. ఇలా తయారవుతున్నారండి. ఉన్న మాట ఉన్నట్టుగా చెప్పాను నేను. ఉన్నమాట మాట్లాడటానికి భయం అక్కర్లేదు, సిగ్గు అంతకంటే అక్కర్లేదు, మొహమాటం అక్కర్లేదు. తెలుసుకొని కొందరైనా మారతారని ఈ వీడియో చేస్తున్నాను. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.